నమస్కారం. తాజా రాజకీయ విశ్లేషణల కోసం Telugu Master Mind ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి.
పాకిస్తాన్లో ఇప్పుడు అధికారం కోసం ఒక పెద్ద చదరంగం ఆట నడుస్తోంది. ఇది చాలా ప్రమాదకరమైన ఆట. ఇద్దరు శక్తివంతమైన వ్యక్తులు దేశ భవిష్యత్తును పణంగా పెట్టి తలపడుతున్నారు. అసలు ఏం జరుగుతోందో, ఈ ఆటలో ఎవరు గెలుస్తారో మనమొకసారి లోతుగా చూద్దాం. సరే, కథను ఒక ఆసక్తికరమైన ప్రశ్నతో మొదలుపెడదాం. పాకిస్తాన్ కొత్త ఆర్మీ చీఫ్ జనరల్ అసిమ్ మునీర్ దేశంలో అత్యంత పవర్ఫుల్ పర్సన్ ఇతనే. మరి అంత పవర్ ఉన్నప్పుడు సింపుల్గా ఒక సైనిక తిరుగుబాటు చేసి అధికారాన్ని చేజిక్కించుకోవచ్చు కదా? కానీ అలా చేయలేకపోతున్నాడు. ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానం వెతికితేనే మనకు అసలు కథేంటో అర్థమవుతుంది.
రైట్, ఈ చదరంగంలో ఒక ముఖ్యమైన ప్లేయర్ గురించి మాట్లాడుకుందాం, జనరల్ అసిమ్ మునీర్. ఇతను చాలా తెలివిగా, వ్యూహాత్మకంగా కొత్తగా సృష్టించిన చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ అంటే సిడిఎఫ్ అనే పదవిని చేజిక్కించుకున్నాడు. ఇదేదో మామూలు పోస్ట్ కాదు. ఇంతకుముందున్న ఆర్మీ చీఫ్ పదవుల కంటే కూడా ఎక్కువ పవర్ని ఒకే చోట కేంద్రీకరించే ఒక సూపర్ పవర్ఫుల్ పొజిషన్ అన్నమాట. ఇంతకు ముందు వచ్చిన మిలిటరీ లీడర్లకి మునీర్కి ఒక పెద్ద తేడా ఉంది. వాళ్లకు కొంతైనా ప్రజామద్దతు ఉండేది. కాని మునీర్కి అది లేదు. అందుకే డైరెక్ట్గా తిరుగుబాటు చేసే రిస్క్ తీసుకోకుండా ఒక తెలివైన మార్గాన్ని ఎంచుకున్నాడు. సిడిఎఫ్ అనే కొత్త రోల్ని క్రియేట్ చేసి ప్రధానమంత్రిని ఒక కవచంలా అడ్డుపెట్టుకుని మెల్లగా, చాలా జాగ్రత్తగా అధికారాన్నంతా తన చేతుల్లోకి తెచ్చుకుంటున్నాడు.
అసలు సమస్యంతా ఇక్కడే ఉంది. చేతిలో ఎంత సైనిక శక్తి ఉన్నా ఏం లాభం? జనాలు తన వైపు లేరు. అదే అతని అతిపెద్ద బలహీనత. అందుకే ఈ డైరెక్ట్ యాక్షన్ కాకుండా ఇంత జాగ్రత్తగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తున్నాడు.
మరి మునీర్ ఆడుతున్న ఈ చదరంగంలో అవతల వైపు నిలబడిన బలమైన ప్రత్యర్థి ఎవరు? ఇంకెవరు, పాకిస్తాన్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉన్న మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్. ఇమ్రాన్ ఖాన్ పాపులారిటీ ఏ రేంజ్లో ఉందో ఒకసారి చూడండి. కొన్ని సర్వేల ప్రకారం దేశంలో దాదాపు 60 నుంచి 65% మంది ప్రజలు అతని వెంటే ఉన్నారు. అంటే దేశంలో మూడింట రెండు వంతుల మంది మద్దతు ఇస్తున్నారన్నమాట. ఇంత పెద్ద ప్రజాబలం ఉండటమే మిలిటరీకి కంటిమీద కునుకు లేకుండా చేస్తోంది. ఇక ఇమ్రాన్ ఖాన్ని సైడ్ చేయడానికి ఆర్మీ చెయ్యని ప్రయత్నం లేదు. జైల్లో పెట్టారు. చివరికి అతను చనిపోయాడనే రూమర్లు కూడా సృష్టించారు. అయినా సరే జనంలో అతని పాపులారిటీ ఏమాత్రం తగ్గలేదు. అదే వాళ్లకు అసలైన తలనొప్పిగా మారింది.
ఇమ్రాన్ ఖాన్ పాపులారిటీని డైరెక్ట్గా దెబ్బతీయలేమని అర్థమయ్యాక ఆర్మీ తమ ప్లాన్ మార్చింది. ఏకంగా అతని క్యారెక్టర్నే టార్గెట్ చేయడం మొదలుపెట్టింది. అతన్ని ఒక విలన్గా, దేశానికి శత్రువుగా చూపించే పెద్ద ప్రచారాన్ని స్టార్ట్ చేసింది.
వాళ్ళు ఎంత దూరం వెళ్లారంటే, పాకిస్తాన్ ఆర్మీ ప్రతినిధే స్వయంగా ఇలా అన్నారు, ఇమ్రాన్ ఖాన్ ఒక దేశద్రోహి, మెంటలీ స్టేబుల్ కాదు, అతను గనక పవర్లోకొస్తే దేశాన్ని ముక్కలు చేయడానికి ప్రయత్నిస్తాడు. ఆలోచించండి, ఒక దేశ సైన్యం తమ మాజీ ప్రధానమంత్రిని ఇలా అనడమంటే ఇది మామూలు రాజకీయ విమర్శ కాదు, ఇది ఓపెన్ వార్ డిక్లరేషన్ లాంటిది. సరే, ఖాన్పై వాళ్ళు చేస్తున్న ఆరోపణలేంటో వరుసగా చూద్దాం. 1, ఇమ్రాన్ ఖాన్ ఒక ఇండియన్ ఏజెంట్ అట, ఇండియా ముందు మోకరిల్లుతాడట. 2, బంగ్లాదేశ్ను స్థాపించిన షేక్ ముజిబుర్ రెహమాన్కి పెద్ద ఫ్యానట. 3, పాకిస్తాన్ను ముక్కలు చేయాలని చూస్తున్నాడట. చివరిగా ఇండియా ఆఫ్ఘనిస్తాన్లతో శాంతి కావాలంటున్నాడట. వీటన్నిటి వెనుక ఉన్న ఒకే ఒక లక్ష్యం ఇమ్రాన్ ఖాన్ని దేశద్రోహిగా ముద్రవెయ్యడం. మరి ఈ ఆరోపణల వెనుక అసలు లాజిక్ ఏంటి? ఎందుకు ఇదంతా చేస్తున్నారు? దానికి కారణం పాకిస్తాన్ స్టేట్ పాలసీ. సింపుల్గా చెప్పాలంటే, ఇండియా ఆఫ్ఘనిస్తాన్తో గొడవలుంటేనే పాకిస్తాన్ ఆర్మీకి అంత పెద్ద బడ్జెట్, పవర్ ఉంటాయి. వాళ్ల ఉనికి ఆ గొడవల మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ వచ్చి శాంతి అంటున్నాడు. ఇది వాళ్ల ఉనికికే ప్రమాదం. అందుకే అతన్ని టార్గెట్ చేస్తున్నారు.
ఇప్పుడు ఈ లోకల్ గొడవ ఇంటర్నేషనల్ లెవెల్కి ఎలా వెళ్ళిందో చూద్దాం.
ఇంతకాలం అమెరికా మన జోలికి రాదులే అని పాకిస్తాన్ ఆర్మీ చాలా ధీమాగా ఉండేది. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ఏకంగా 40 మంది అమెరికన్ చట్టసభ సభ్యులు, అంటే మన ఎంపీ లాంటి వాళ్లు, పాకిస్తాన్లో జరుగుతున్న మానవ హక్కుల ఉల్లంఘనల మీద ఒక లెటర్ రాశారు. ఇది మునీర్కి ఊహించని షాక్ అన్నమాట. ఒకవైపు అమెరికా నుంచి ఇలా ఒత్తిడి, మరోవైపు తాలిబాన్లు ఒక బాంబు పేల్చారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ అసలు ఇండియాదే అని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక ఈ రెండు దెబ్బలకి పాకిస్తాన్ ఏం చేయాలో తెలియక తమ పాత ఫ్రెండ్ చైనా దగ్గరికి వెళ్ళింది. చైనాని కూల్చేయడానికి ఉన్నట్టుండి అరుణాచల్ ప్రదేశ్ చైనాదే అని ప్రకటించేసింది. అంటే చూడండి, వాళ్ల దేశంలో వాళ్లకున్న గొడవల వల్ల ఇప్పుడు వాళ్ల ఫారిన్ పాలసీని మార్చేస్తున్నారు. డొమెస్టిక్ పాలిటిక్స్ ఇప్పుడు ఇంటర్నేషనల్ రిలేషన్స్ని డిసైడ్ చేస్తున్నాయన్నమాట. అయితే ఈ కథ ఇంకా ముగియలేదు. మునీర్ టాప్ పోస్ట్లో కూర్చున్నాడు, కానీ అతని కుర్చీ కింద నిప్పుంది. ఆర్మీలోనే అతనిపై వ్యతిరేకత పెరుగుతోంది. లెఫ్టినెంట్ జనరల్ నోమాన్ జకారియా లాంటి వాళ్లు ఎదురు తిరుగుతున్నారని టాక్. ఇంకోవైపు ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉన్న జనాల మనసులో హీరోగానే ఉన్నాడు. పరిస్థితి మొత్తం ఒక పౌడర్ కేక్ మీద కూర్చున్నట్టుంది. ఎప్పుడైనా పేలొచ్చు.
ఒకవైపు చీలిపోయిన సైన్యం, మరోవైపు విపరీతమైన ప్రజాదరణ ఉన్న ప్రత్యర్థి. మరి ఇలాంటి సిట్యువేషన్లో ఒక న్యూక్లియర్ పవర్ ఉన్న దేశం భవిష్యత్తు ఏంటి? ఇది చాలా ప్రమాదకరమైన అస్థిరతకు దారితీస్తుందా? ఈ ప్రశ్న కేవలం పాకిస్తాన్కి సంబంధించింది కాదు, మనందరికీ సంబంధించింది.